ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తాను. ఈ నవరాత్రుల్లో తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పనులు చేయకూడదు. చాలామంది మిత్రులు అడిగారు, గురువుగారు మేము అమ్మవారిని పెట్టుకున్నాము, అఖండ దీపాన్ని వెలిగించాము, నియమాలు కొన్ని మాకు తెలుసు, కానీ తెలియకుండా కొన్ని చేసే ఉంటాయి, వాటి వల్ల ఇబ్బందులు వస్తాయని మీరు చెప్తున్నారు, అవేంటో చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఆడవారైనా మగవారైనా ఏం చేయకూడదో మీకు కొన్ని విషయాలు తెలియచేస్తాను. ఒకవేళ చేయటం వల్ల జరిగే నష్టాలంటే ముందు చెప్తాను. మీరు ఈ పొరపాట్లు చేసినట్లయితే మీకు తెలియకుండా జరిగినా తెలిసి జరిగినా మీకు వ్యగ్రత వస్తుంది. అంటే ఏ పని చేసినా కోపం వస్తుంది. అలాగే మీరు కుటుంబ సభ్యులతో గొడవలు పడుతూ ఉంటారు, స్నేహితులతో గొడవ పడుతూ ఉంటారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. తప్పు మీరు చేస్తారు, తర్వాత ఆ నెపాన్ని అమ్మవారి మీద తోస్తారు, మాకు కలిసి రాలేదండి అంటూ ఉంటారు. అలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఇవి మాత్రం ఈ నవరాత్రి సమయంలో ఎవరైతే ఇంటిలో అఖండ దీపాన్ని వెలిగించి అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకొని మండపంలో పెట్టుకొని చేస్తూ ఉంటారో అవి కొంచెం జాగ్రత్తగా పరిశీలనగా ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. మొదటిది ఏంటంటే, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ జుట్టుని ఈ 9 రోజులు కటింగ్ చేసుకోకూడదు. కటింగ్ చేసుకోవడం అంటే తల కటింగ్ ఒకటే కాదు, జుట్టు కటింగ్ ఒకటే కాదు, మగపిల్లలు షేవింగ్ కూడా చేసుకోకూడదు. అలాగే చేతి గోర్లు కూడా తీయకూడదు, కట్ చేయకూడదు. మీరు ఇంట్లో గనక మీరు అమ్మవారిని పెట్టుకొని చేస్తున్నప్పుడు. అలాగే రెండోది ఏంటంటే, నవరాత్రుల్లో అమ్మవారి దగ్గర అఖండ దీపం వెలిగిస్తాం. వెలిగించినట్లు ఎవరైతే వెలిగిస్తారో వారి ఇంటిని బయటికి వెళ్తున్నప్పుడు అందరూ బయటికి వెళ్ళి తలుపులు వేయకూడదు. ఆ 9 రోజులు ఇంట్లో మీరు ఇంట్లో ఉండి తలుపేసుకోవచ్చు, కానీ మీరు అందరూ బయటికి వెళ్ళిపోయి దీపం వెలుగుతూ ఉండగా మీరు తలుపులు బయట వేసేసి తాళం వేసుకుని ఎక్కడికి వెళ్ళకూడదు, మహాపాపం తగులుతుంది. ఎందుకంటే అఖండ దీపం ఉన్నప్పుడు కంపల్సరిగా అమ్మవారు మన ఇంట్లో ఉంటుందని అర్థం, దీపస్వరూపిణిగా అమ్మవారు ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో అందరూ బయటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చినా కానీ ఎవరో ఒకరి ఇంట్లో ఉండి ఉండాలి కంపల్సరిగా, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఈ 9 రోజులు మీరు నిమ్మకాయలు మన అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం, మాలగా వేస్తూ ఉంటాము, అమ్మవారికి శాంతి కోసం పెడుతూ ఉంటాం. ఎవరైతే ఆ ఇంట్లో ఉంటారో వారు నిత్యం పూజ చేస్తారో వారు నిమ్మకాయలు కట్ చేయకూడదు. అంటే నిమ్మకాయని కట్ చేసి పిండటం కానీ, నిమ్మకాయని కట్ చేసి వేరే వాటికి వాడటం కానీ చేయకూడదు.
అది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అమ్మవారి శక్తి నిమ్మకాయలో ఉంటుంది. 9 రోజులు చేయకుండా ఉంటే మంచిది. అలాగే మీరు భోజనం అంటే ప్రతిరోజు ఈ 9 రోజులు కూడా భోజనం మీరు ఏదైతే వంట చేస్తారో దాంట్లో కళ్ళుప్పు వాడడానికి ప్రయత్నించేయండి. మెత్తటి ఉప్పు కంటే కళ్ళుప్పు వాడడానికి ప్రయత్నం చేయండి. కళ్ళుప్పు మాత్రమే, దొడ్డుప్పు అంటాం కదా, రాతి ఉప్పు, గల్లుప్పు, కళ్ళుప్పు, సముద్రపు ఉప్పు. ఎందుకంటే అమ్మవారికి మీకు అంటే ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారి శక్తి మనలో ఎక్కువ ప్రసిద్ధమవుతుంది. కాబట్టి మెత్తటి ఉప్పు కంటే కళ్ళు ఉప్పును వాడండి. శుక్రబలం పెరగడానికి అవకాశం ఉంటుంది, దాని అర్థం అది. అలాగే ఎవరైతే అమ్మవారికి ఈ 9 రోజులు వ్రతం చేస్తారంటే నవరాత్రి వ్రతం చేస్తుంటారు, వారు పగటి పూట పొరపాటును కూడా నిద్రపోకూడదు. అలాగే కొంతమంది అమ్మవారిని పెట్టుకున్న తర్వాత బయటికి వెళ్ళి వచ్చి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తారు. అలాగ అమ్మవారి గదిలోకి వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళమాకండి. మీరు బయట నుంచి వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు ఎవరైనా సరే కాళ్ళు కడుక్కొని అమ్మవారు అఖండ దీపం వెలిగించిన రూమ్లోకి వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల మీకు ఆయుష్ పెరుగుతుంది. అలా కాకపోవడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో చిరాకులు వస్తాయి, ఇబ్బందులు కలుగుతాయి. ఇవి 4 విషయాలు గుర్తుంచుకోండి. ఎందుకంటే మనం ఇంట్లో అమ్మవారిని పెట్టుకుని అఖండ దీపం వెలిగించినప్పుడు, నవరాత్రులు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ 4 విషయాలను పాటించడానికి ప్రయత్నం చేయండి. అనివార్య కారణాల వల్ల అనుకోకుండా అంటే మర్చిపోయి చేస్తే క్షమించమని అమ్మవారిని అడగండి. ఖచ్చితంగా అమ్మవారు క్షమిస్తుంది. మీకు ముందే చెప్పాలి, కానీ అనివార్య కారణాల వల్ల చెప్పలేకపోయాను. రెండోది ఏంటి, చాలామంది మిత్రులు అడిగారు ఏంటంటే అడగడం వల్ల చెప్పడం జరిగింది. అలాగే చాలామంది మిత్రులు మాకు నోటిఫికేషన్స్ రావడం లేదండి 5 రోజుల నుంచి అని చాలామంది అడగడం జరిగింది. ఎందుకని మీరు వీడియోలు పెట్టలేదా, నోటిఫికేషన్ రావడం లేదంటే, ఇప్పుడు టెక్నికల్ అంటే వానలు పడడం వల్ల కాస్త టెక్నికల్ ఇబ్బందుల వల్ల అందరికీ కూడా నోటిఫికేషన్స్ రావడం లేదు. మీరు ఎవరైతే ఉన్నారో నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, చెక్ చేసుకోండి. ఎందుకంటే youtube నుంచి కూడా నోటిఫికేషన్స్ రావడం లేదు. అది టెక్నికల్ అంటే మన వానలు పడడం వల్ల ఎక్కడ కమ్యూనికేషన్ ఇంపాక్ట్ వచ్చినట్టుంది, కాబట్టి అది గమనించగలరు. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.